శ్రీనివాస్ నాయక్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్, జై సేవాలాల్. ఈరోజు జిల్లా కలెక్టర్ సత్యసాయి జిల్లా నందు ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం, అన్న వాళ్ళు చాలా అమూల్యమైన సందేశం ఇచ్చారు. అంబేద్కర్ భవనానికి 2 ఎకరాలు కేటాయించాలని చెప్పేసి కూడా మా ప్రధానమైన అంశం ఇది. ఎందుకంటే జిల్లాలో ఎక్కడో ఒక చోట మాకు సమావేశం కూర్చోడానికి మాకు ప్లేస్ కూడా లేదు. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, వెంటనే మాకు కేటాయించాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి విజ్ఞాపన చేస్తా ఉన్నాను. గతంలో చాలాసార్లు ఈ డిఎంసీ మెంబర్స్ అందరూ, పెద్దవాళ్ళందరూ కూడా మాకు అంబేద్కర్ భవనం కావాలి సార్ అని చెప్పినప్పుడు కూడా మాకు బాధ అనిపించింది ఏంటంటే, ఒకసారి మా మనసు కూడా ఒకసారి మాకు అన్నం తినబుద్ధి కాదు. ఎందుకంటే అంబేద్కర్ గారి పేరు చెప్తేనే మాకు ఒకసారి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మాకు ఈరోజు రాజ్యాంగం కల్పించిన మహనీయుడు ఈరోజు మాకు అంబేద్కర్ భవనం లేకుంటే ఒకసారి మనం పెళ్లి చేసుకున్నప్పుడు భార్య ఎట్లా వెళ్ళిపోయినప్పుడు ఏ రకంగా బాధపడతామో, ఇది సేమ్ టైం ఇట్లా బాధపడిపోయినాం ఈ జిల్లా నుంచి. ఎక్కడ కూడా మేము అంబేద్కర్ అంటేనే మాకు దేవుళ్ళు అంటాడు. కాబట్టి మా భవనం లేకుంటే ఒకసారి మాకే ఒకసారి బాధ అనిపిస్తుంది. కాబట్టి మేమందరూ కూడా పెద్దవాళ్ళు చెప్పినట్టు వాళ్ళ ఆశీస్సులు తీసుకొని అంబేద్కర్ భవనం 100% ప్రభుత్వం కేటాయించాలి, ప్రత్యేక నిధులు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో ఒక డేటు అనౌన్స్మెంట్ చేసి ఏప్రిల్ 14వ తేదీ నిరసన కార్యక్రమం దళిత గిరిజనులు ఏకం చేసి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి మా వాణి వినిపిస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా విన్నపం చేసుకుంటున్నాను.